అందరికీ నమస్కారం. మీ పిల్లలకి జ్వరం ఉన్నప్పుడు ఈ ఐదు తప్పులు అస్సలు చేయకండి. టెంపరేచర్ ఎక్కువగా ఉంది కదా అని తడిగుడ్డ పెట్టడానికి చల్లటి నీళ్లు అస్సలు ఉపయోగించొద్దు. వాటి వల్ల పిల్లలు ఇరిటబుల్గా ఫీల్ అవుతారు. తడిగుడ్డ పెట్టడానికి గోరువెచ్చగా ఉన్న నీళ్లు కానీ నార్మల్ టెంపరేచర్లో ఉన్న నీళ్లు కానీ ఉపయోగించండి. తడిగుడ్డ పెట్టమనంగానే కొంతమంది ఒక తడి కర్చీఫ్ తీసుకొచ్చి తల మీద పెట్టేసి ఊరుకుంటారు. కానీ టెంపరేచర్ త్వరగా తగ్గాలి అంటే బాడీ అంతా తడిగుడ్డ పెడుతూ అలాగే చంకల చుట్టూ, మెడ చుట్టూ, అలాగే తడ మీద ఒక కర్చీఫ్ తడిపేసి పెట్టి ఒక ఫైవ్ సెకండ్స్ వరకన్నా అలా ఉంచాలి. అలాగే టెంపరేచర్ వాళ్ళకి ఎక్కువగా ఉంది కదా అని స్వెటర్లు లేదంటే ముద్దుగా ఉన్న బట్టలు వేయకండి. లైట్గా ఉన్న బట్టలు మాత్రమే వేయండి. టెంపరేచర్ ఎక్కువగా ఉన్నప్పుడు బాడీ తెలియకుండానే డీహైడ్రేట్ అయిపోతుంది. కాబట్టి వాళ్ళు నార్మల్గా తాగేదానికన్నా కొంచెం ఎక్కువగా నీళ్ళు తాగించండి. అలాగే ఫ్యాన్లు, ఏసీలు కంప్లీట్గా ఆపేసి రూమ్ని వేడిగా ఉంచవలసిన అవసరం లేదు. ఫ్యాన్ స్పీడ్ కొంచెం తగ్గించుకొని ఏసీ నార్మల్ రూమ్ టెంపరేచర్లో మెయింటైన్ చేస్తూ పిల్లలు కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేటట్టు చూసుకుంటే సరిపోతుంది. అలాగే ఎయిర్ ఫ్లో డైరెక్ట్గా తగలకుండా చూసుకోవాలి. Thank you.